ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు, గర్భవతిని చేశాడు, ముక్కలు ముక్కలుగా నరికేశాడు. అందరికీ నమస్కారం. రీసెంట్గా సిక్స్ డేస్ బ్యాక్ కూకట్పల్లి సంగీత్ నగర్లో సహస్ర అనే బాలికని పదో తరగతి చదువుతున్నటువంటి బాలుడు అత్యంత కిరాతకంగా చంపేశాడు. ఈ ఇన్సిడెంట్ గురించి జనం మర్చిపోకముందే హైదరాబాద్లో ఇంకొక ఘోరమైన ఇన్సిడెంట్ జరిగింది. మూడు నెలల గర్భవతిగా ఉన్నటువంటి భార్యని ముక్కలుగా నరికి మూసీ నదిలో పాడేసినటువంటి భర్త. ఈ ఇన్సిడెంట్కి సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే గనక వికారాబాద్ జిల్లా కామారెడ్డికి చెందినటువంటి స్వాతి మహిదర్ ఇద్దరు ఒకే ఊరికి చెందిన వాళ్ళు, అదేవిధంగా పక్క పక్క ఇల్లు. ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు. మహిదర్ ఏమో రెడ్డిసు, స్వాతి ఏమో యాదవాసు. కానీ మహిదర్ ఫ్యామిలీకి స్వాతిని చేసుకోవటం ఇష్టం లేదు. కానీ ఇద్దరు ప్రేమించుకున్నారు కదా, ఇంకా తప్పక ఇంట్లో వాళ్ళు పెళ్లి చేశారు వీళ్ళిద్దరికి. ఆ తర్వాత వీళ్ళిద్దరికి పెళ్ళైన తర్వాత మహిదర్ స్వాతి హైదరాబాద్లో ఉన్నటువంటి మేడిపల్లి బాలాజీ హిల్స్లో నివాసం ఉంటున్నారు. కొన్నాళ్ళు బాగానే ఉన్నారు పెళ్ళైన తర్వాత. ఆ తర్వాత ఈ పిల్ల అత్తమామలతో వేధింపులకు గురైంది అని చెప్పి కొన్ని వార్తలు అయితే రావటం జరుగుతుంది. అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు. మొత్తానికి శనివారం రాత్రి ఈ మహిదరు భార్యని చంపేసి కాళ్ళు చేతులు ముక్కలు ముక్కలుగా కట్ చేసి మూసీ నదిలో వాటిని పాడేశాడు. ఒక తల భాగాన్ని మాత్రమే ఇంట్లో పెట్టుకున్నాడు, పట్టుకెళ్ళటానికి వీల్లేక. సో చుట్టుపక్కల వాళ్ళకి ఈ డ్రిల్లింగ్ మిషన్లో ఇవి సప్పుడు అవుతూ ఉంటే శబ్దాలు అవి గమనించి వెళ్ళి చూస్తే ఆ అమ్మాయి శరీర భాగాలు అక్కడ కనపడ్డాయి. మొత్తానికి ఈ మహిదర్ అయితే పోలీసుల దగ్గర లొంగిపోయాడు. ఇక్కడ అత్తమామలతో గొడవ ఉంది, గతంలోనే ఆ అమ్మాయి కంప్లైంట్ పెట్టింది. అంతేకాకుండా కొన్నాళ్ళ నుంచి ఈ అబ్బాయికి ఆ అమ్మాయితో ఉండటం ఇష్టం లేదంట. ఆ అబ్బాయి తల్లే చెప్తుంది ఈ మాటలు. మొత్తానికి ఆ అబ్బాయికి నచ్చ చెప్పి పంపాము మేము, సో ఉండండి శుభ్రంగా ఉండండి అని చెప్పి మీడియాతో చెప్తుంది ఆవిడ. అసలు ఏ రీజన్తో అలా ముక్కలు ముక్కలుగా మూడు నెలల గర్భవతిగా ఉన్నటువంటి భార్యని చంపేశాడో ఇంకా పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది. సమాజం ఎటువైపు వెళ్ళిపోతుందో అసలు అర్థం పర్థం లేదు. అసలు ప్రేమించిన వ్యక్తిని, అది కూడా మూడు నెలల గర్భవతిగా ఉన్నటువంటి అమ్మాయిని, ఎంతో కొంత ఎమోషన్ ఉంటుందిగా తన పట్ల, ప్రేమించాడు కదా, అంత కర్కశత్వంగా అంత మూర్ఖత్వంగా ఎలా మారిపోతారు? ఒకవేళ తను మీకు ఇష్టం లేకపోతే కనుక వదిలేసి దూరంగా వెళ్ళిపోయి మీ లైఫ్ ఏదో మీరు చూసుకోవచ్చు కదా, కనీసం ఆ పిల్లన్న బతుకుతుంది. ఇష్టం లేకపోతే వెళ్ళిపోంటారా బాబా. ఇంత ఘోరమైన సిచ్యువేషన్ తీసుకురావడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడూ కూడా ప్రతి మనిషిలోని రెండు యాంగిల్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రేమ చూపిస్తున్నాడు కదా అని చెప్పి వాడి దగ్గర మీ మీద ద్వేషం చూపించే రోజు రాదనుకోకండి. ఎప్పుడు ఎప్పుడు ఏ రోజు ఎలా ఉంటుందో తెలీదు. ఈ రోజు ప్రేమ చూపించినోడే అంతకు మించిన ద్వేషం మీ మీద చూపించగలడు, మిమ్మల్ని చంపేయగలడు. సో నన్ను ప్రేమించాడు కదా నన్ను ఏం చేయడు అని చెప్పి ఎప్పుడూ అనుకోకండి. మీకు మీ ప్రేమించి పెళ్లి చేసుకున్నా, లేకపోతే మీ తల్లిదండ్రులు కుదిర్చి పెళ్లి చేసినా, మీరు చేసుకున్న వాళ్ళతో ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక ముందు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయి చెప్పండి, ఇది ఇది పరిస్థితి అని చెప్పి.
మీరిద్దరూ కలిసి బతకగలరో లేదో అని చెప్పి పెద్దల ముందు కూర్చుని మాట్లాడుకోండి. ఓకే, మీ వల్ల కాదు, మీరు కలిసి బతకలేరు అనుకోండి, శుభ్రంగా విడిపోండి. రెండు ఫ్యామిలీలు హ్యాపీగా ఉంటాయి. మీ లైఫ్లో మీరు బతుకుతాడు, ఆ అబ్బాయి లైఫ్లో ఆ అబ్బాయి బతుకుతాడు, ఏ గొడవ ఉండదు. ఇలా చంపేసుకుంటే వెళ్తే కనుక సమస్యకి పరిష్కారం అయితే దొరకదు. ఇంకా ప్రాబ్లమ్స్ పెద్ద అవుతాయి తప్ప కుటుంబాలు నాశనం అయిపోతాయి. అంతకు మించి జరిగేది ఏమి ఉండదు.